ఒక పక్కన రాహుల్ గాంధీ ఓట్ చోర్ అంటాడు. బీహార్లో ఏం చేసిందో మీరు అందరు చూసిండ్రు. మొత్తం Bihar election agenda of the Congress party was vote చోరీ. పెద్ద ఎత్తున ఓట్ చోరీ జరుగుతుంది అని చెప్పని బీహార్గా బీహార్లో రాహుల్ గాంధీ ప్రచారం చేస్తాడు. మరి తెలంగాణలో జరుగుతుంది ఏంది రాహుల్ గాంధీ గారు? తెలంగాణలో జరుగుతుంది ఏంది రేవంత్ రెడ్డి? అందుకనే రేవంత్ రెడ్డి బీహార్ కూడా పిలవలేదు. ఎందుకంటే నేను అక్కడ ఓట్ చోరీ అని చెప్పని ప్రజలను అక్కడ మభ్య పెడతా, నువ్వు ఓట్ చోరీ చేయి, ఎమ్మెల్యే చోరీ చేయి, సంవిధాన్ చోరీ చేయి, కాబట్టి నువ్వు మాత్రం అక్కడికి రాకు, నువ్వు ఇక్కడ గుప్చుప్లో నీ గూడుపుటాన్ని నడిపి అని చెప్పని ఆయన ఇక్కడ వచ్చినట్టుగా అనిపిస్తా ఉంది. అందుకే ఆ బట్టిని, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని వాళ్ళని పిలిచినట్టుగా నేను పిలవలే. ఇది ఎక్కడ హిపోక్రసీ, ఇది ఎక్కడ ద్వంద్వనీతి అని చెప్పని ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి ఒక సంస్కృతి ఇవాళ తెలంగాణలో కొనసాగుతున్నటువంటి ఒక పరిస్థితి. వెస్ట్ బెంగాల్లో మన జడ్జిమెంట్ వచ్చింది, అది కూడా రెడ్ అలర్ట్. ముకుల్ రాయ్ అని చెప్పని పెద్ద మనిషి ఎవరైతే అక్కడ కూడా బీజేపీలో గెలిచి టీఎంసీలో పార్టీలోకి పోతే ఆయనకు పిఎస్సి చైర్మన్ ఇస్తుంది రిటర్న్ గిఫ్ట్గా అక్కడ Mamata Banerjee government. Mukul Roy was disqualified by the high court. అదన్నా బుద్ధి రావాలి కదా రేవంత్ రెడ్డి గారికి. స్పీకర్ పైన ఇంకా ఒత్తిడి పెట్టొద్దు, ఇమీడియట్ గా డెసిషన్ తీసుకోవాలని చెప్పని. జరిగినటువంటి ఒక డిఫెక్షన్ ట్రిబ్యునల్ ఏమో నాలుగు గోడల మధ్య ఎవడికి తెలవకుండా వాళ్ళ కాళ్ళు ఏదో జరుపుకున్నట్టుగా దాన్ని జరుపుకొని ప్రజలకు తెలియకుండా ఒక పారదర్శకత లేకుండా ట్రిబ్యునల్ జరుపుతూ రోజులు రోజులు తాత్సారం చేస్తూ ఇవాళ ఆఖరికి స్పీకర్ పదవి అంటే అది గడ్డం ప్రసాద్ ఒక్కరే గారు, తెలంగాణ అందరికి కూడా ఆయన ప్రతినిధి. He's a head of the house. అంటే ఆ శాసనసభలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు ప్రతినిధి ఆయన, ఒక్క పార్టీకి ప్రతినిధి కాదు. ఇవాళ ఏడు రోజుల్లో డిసైడ్ చేయలేకపోతే నిన్ను దోషిగా నిలబెడతానంటే అది తెలంగాణ శాసనసభ్యులకు, ఆ శాసనసభ్యులకు ఓట్లేసినటువంటి ఒక ప్రజలందరికీ కూడా అవమానం అనే కనీస ఇంగితం ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఉండాలా? దయచేసి పెద్దలు స్పీకర్ గారు కూడా దయచేసి మీరు హుందాగా వ్యవహరించాలని చెప్పని కోరుతా ఉన్నాం. It's high time, it's high time. Single bench చెప్తుంది, సుప్రీంకోర్టు చెప్తుంది, కలకత్తా హైకోర్టు చెప్తుంది, ఇన్ని రకాలైనటువంటి మీ మీ న్యాయపత్రంలో ఉంటది. ఇన్ని ఉండగా తుంగలో దొక్కి ఇవాళ చిల్లర రాజకీయాలకు పాల్పడతా ఉన్నారు. రేవంత్ రెడ్డికి నిజంగానే దమ్ముంటే సంబరాలు చేసుకుంటున్నావు కదా జూబ్లీ హిల్స్ లో బోగసోట్లతోటి, బోగసోట్లతో గెలిచి సంబరాలు చేసుకుంటున్నావు కదా, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే ఈ పది మందిని డిస్క్వాలిఫై చేసి ఎన్నికలు పెట్టు. ఒక్క దగ్గర కూడా రేవంత్ రెడ్డికి డిపాజిట్ వస్తే నేను రాజకీయం సన్యాసి వదిలిపెట్టి వెళ్ళిపోతా.